భారత స్వాతంత్ర సమరయోధుల గౌరవ నివేదిక ఈ గణతంత్ర దినోత్సవ ప్రత్యేకం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి పునాది వేసిన కోటిల మహనీయులు మరియు ధీరుల చిత్రాలను ఇప్పుడు చూద్దాము. మహాత్మా గాంధీ గారు, Alluri Sitarama Raju గారు, బాల గంగాధర్ తిలక్ గారు, Bhagat Singh గారు, Subhash Chandra Bose గారు, సరోజినీ నాయుడు గారు, పొట్టి శ్రీరాములు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇలా చాలామంది మన దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ గారు అహింసా సిద్ధాంతంతో ప్రపంచానికి శాంతి పాఠాన్ని నేర్పారు. చరకాతో మరియు దండి యాత్ర ద్వారా బ్రిటిష్ ప్రభుత్వానికి గట్టి ఎదురు చూపించారు. మరొక వైపు Bhagat Singh గారు, సుఖ్దేవ్ గారు, రాజ్గురు వంటి యువ సమరయోధులు తమ ప్రాణాలనే బలిదానం చేశారు. Subhash Chandra Bose గారు జై హింద్ నినాదంతో భారత ఆజాదీకి కొత్త దిశ చూపారు. తుమ్ ముజే ఖాన్ దో my తుమ్హే ఆజాదీ దూంగా అంటూ స్వాతంత్ర భారత ఆకాంక్షను ప్రతిష్ఠింపజేసిన నేతాజీ Subhash Chandra Bose గారి ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి చెప్పుకోక తప్పదు. మరియు ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వీరనారులు, సరోజినీ నాయుడు వంటి నాయకులు మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంచి స్వాతంత్ర ఉద్యమంలో పురుషుల తోడుగా నిలిచారు. ఇక్కడ మనకు మర్చిపోలేని యువకులు Bhagat Singh, రాజగురు, సుఖ్దేవులు మన దేశ స్వాతంత్రానికి తమ ప్రాణాలు అర్పించారు. వారి త్యాగం మనందరికీ స్ఫూర్తి. అలాగే మన తెలుగులోనూ అనేక మంది మహనీయులు దేశానికి సేవ చేశారు. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి తన ప్రాణాలు అర్పించారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి బ్రిటిష్ వ్యతిరేక పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఈరోజు యువత స్వాతంత్ర సమరయోధుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని దేశ సమగ్రతను కాపాడటంలో తమ పాత్ర పోషించాలి. జై హింద్ అని నినాదిస్తూ భారత పతాకాన్ని గర్వంగా ఎగరవేయండి. మన స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితమే ఈరోజు మన గణతంత్ర భారతం. వారు చేసిన త్యాగాలను మనం ఎప్పటికీ మర్చిపోలేము. Ganatantra Dinotsavam సందర్భంగా మనం కూడా దేశానికి సేవ చేయాలని నిర్ణయించుకుందాం. జై హింద్.